ktr ఏమంటా ఉన్నాడు? దొంగలు ఎవరో తేల్చండి, గ్రూప్ వన్ అవకతవకలపై కమిషన్ వేయాలి ktr. హైకోర్టు సిట్టింగ్ జడ్జి లేదా సుప్రీంకోర్టు జడ్జితో పూర్తి పూర్తి స్థాయి విచారణ జరపాలి. ఇది వాస్తవం, జరపాల. ఇప్పుడు ఎక్కడైతే కాళేశ్వరం విషయంలో ప్రభుత్వం మీరు ఎట్లయితే ముందుకెళ్ళి సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చిరో, మరి ఈ విషయంలో కూడా మరి ఎంక్వైరీ జరిపించాలి కదా. గ్రూప్ వన్ అవకతవకలు జరిపినాయి, కోర్టు తీర్పిచ్చింది, మూల్యాంకనం సరే అంటే ఎవరికి ఇద్దామని ఉద్యోగాలు? మీ చుట్టాలకి ఇద్దామనా, మీ దోస్తులకి ఇద్దామనా? గ్రూప్ వన్ పోస్ట్ ఎవరికి ఇద్దామని, ఎన్ని కోట్లకు అమ్ముకుందామని? సస్పెండ్ చేయాలి అసలు ఈ టీజీపీఎస్సీ చైర్మన్ సస్పెండ్ చేయాలా? అసలు ఎవరు తెలుసాలి ఫస్ట్, వెనుక ఉన్నది ఎవరు, ఇంకెవరు ఉంటారంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరు, వాళ్ళు తేల్చాలి అసలు. బ్రోకర్లు దోషులను బయటకు తేవాలి, ఎవరు ఉద్యోగాలు అమ్ముకున్నారో, ఎక్కడ తప్పులు జరిగాయో స్పష్టత ఇవ్వాలి, ఎవరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో తేలాలి. ఉద్యోగాల భర్తీపై ప్రత్యేక అసెంబ్లీ పెట్టాలి. అశోక్ నగర్ వచ్చి నిరుద్యోగులకు హామీలు ఇచ్చిన రాహుల్ గాంధీ ఈ అంశంపై స్పందించాలి. నిరుద్యోగులపై కేసులను ఉపసంహరించాలి. భేషజాలకు పోయి రాజకీయం చేయొద్దు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సూచన అంటూ మనం చూస్తా ఉన్నాం. సో ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గ్రూప్ వన్ ప్రశ్నపత్రం లీక్ అయిన విషయం నిఘా వర్గాల ద్వారా తెలిసిన వెంటనే తప్పును సరిదిద్దడం కోసం పరీక్షల నాటి సీఎం కేసీఆర్ రద్దు చేశారంటూ మనం వార్త చూస్తా ఉన్నాం. సో ఏ ఏ ప్రభుత్వాలు ఉన్నా ఇదే పని. ఉద్యోగాలు వచ్చినాయంటే అమ్ముకోవడానికి, నిరుద్యోగులను ఆగం చేయడానికి ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. సో ఇది విచారణకైతే ఆదేశాలు ఇవ్వాలి. ఇప్పుడు కొట్టండి.